నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
నీటిని ఆయన ఉపమానంగా తీసుకుని, నీటిని ఆయన సాదృశ్యంగా తీసుకుని మనుషులకి కావలసినటువంటి రక్షణ నీళ్లను వాటిని అనుగ్రహిస్తానని చెప్పి చెప్తూ ఉన్నాడండి. ఇంకొక వాక్యం చదివి ముందుకు పోతాం. 43వ అధ్యాయము 19వ వచనము. ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలచును, మీరు దాన్ని ఆలోచింపరా? నేను అరణ్యంలో త్రోవ కలిగి చేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. నేను ఏర్పరచుకుని ప్రజలు త్రాగుటకు అరణ్యములో నీళ్లను పుట్టించుచున్నాను, ఎడారిలో నదులు కలిగి చేయుచున్నాను. అడవి జంతువులను, అడవి కుక్కలను, నిప్పు కోళ్లను నన్ను గనపరచును. నా నిమిత్తము నేను నిర్మించిన జనులు నా స్తోత్రమును ప్రచురము చేయుదురని చెప్పి చెప్తూ ఉన్నాడండి. సేమ్ అక్కడ నీళ్ళ గురించి మాట్లాడుతూ ఉన్నాడు, అక్కడ ఎండిపోయినటువంటి మెట్ట నేలలను గురించి మాట్లాడుతూ ఉన్నాడు. అటువంటి ప్రదేశాల్లో అటువంటి హృదయము కలిగినటువంటి జన సమూహాలను గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. వాళ్ళ కోసం ఆయన నదులు ప్రవహింపజేస్తాడు, ఆయన వాళ్ళ కోసం నీటి మడుగుల్ని సృష్టిస్తాడు. అక్కడ ఎవరు దప్పిక తీర్చుకుంటారో తెలుసా అండి? ఆయన రాశాడు. ఎవరంటే అడవి జంతువులు, క్రూర జంతువులు, క్రూర స్వభావం కలిగినటువంటి జంతువులు, అడవి కుక్కలు, నిప్పు కోళ్ళు నన్ను గనపరచును. ఆయన నిజంగా క్రూర జంతువుల గురించి, అడవి జంతువుల గురించి మాట్లాడుతున్నాడా? నిప్పు కోళ్లను గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నాడా? లేదంటే అడవి కుక్కల గురించి మాట్లాడుతున్నాడా? దేని గురించి మాట్లాడుతున్నాడు? ఇటువంటి స్వభావము కలిగినటువంటి మనుషులు, క్రూర జంతువుల స్వభావం కలిగినటువంటి మనుష్యులు, అటువంటి స్వభావం కలిగినటువంటి స్త్రీలు పురుషులు, వాళ్ళు అడవి కుక్కలలాగా నిప్పు కోళ్ళలాగా ఉన్నారని చెప్పి చెప్తూ వాళ్ళు వచ్చి ఆ నీళ్లు తాగి రక్షణ పొంది వాళ్ళు యెహోవా దేవుణ్ణి గణపరుస్తారు. వారి యొక్క స్వభావము మారిపోతుంది. యెషయా గ్రంథంలో దేవుని యొక్క యేసు ప్రభు యొక్క సువార్త మీకు ఈ వాక్యాల్లో కనిపిస్తుంది. దేవుడు 700 సంవత్సరాల తర్వాత యేసు ప్రభు ద్వారా చేయబోయేటటువంటి రక్షణ కార్యాల గురించి మనము ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాం. ఇందాక చదివినటువంటి వాక్యాలన్నీ కూడా అవే, అవన్నీ కూడా దేవుడు చేయబోయేటటువంటి రక్షణ కార్యము అక్కడ వివరించబడిందండి. ఇప్పుడు యేసు ప్రభు ఏం చేస్తున్నాడంటే యోహాను సువార్త 7వ అధ్యాయంలో ఒక అద్భుతమైనటువంటి ప్రకటన చేస్తూ ఉన్నాడు. ఆ ప్రకటన ఏంటో చూస్తాం. యోహాను సువార్త 7వ అధ్యాయం 17వ వచనము. ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పికొని యెడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకునవలెను, నా యందు విశ్వాసముంచువాడెవడో లేఖనము చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. చూడండి, లేఖనముల్లో చెప్పబడినట్లు వాని కడుపులో నుంచి జీవజల నదులు పారును, ఎవడైనా దప్పిక కొనిన ఎడల నా వద్దకు రావలెను.
యెషయా గ్రంథంలో మనం ఏం చదువుకున్నాం? అరణ్యములో చెట్లు లేనటువంటి మెట్టల మీద, అరణ్య ప్రదేశంలో నేను నీళ్లను, నీటి మడుగులను, నదులను ప్రవహింపచేస్తానని చెప్పి యెహోవా దేవుడు చెప్తూ ఉన్నాడు. ఆ నీటి మడుగులు, ఆ నదీ ప్రవాహాలు, ఆ నీటి బుగ్గలు యేసుని చూపిస్తాయండి. ఆయన జీవజలము. ఆయన మీద విశ్వాసం ఉంచినటువంటి వాడు ఆయన ద్వారా ఆత్మని పొందుకొని, పరిశుద్ధాత్మను పొందుకొని వాడి కడుపులో నుంచి జీవజల నదులు ప్రవహిస్తాయి. వాని ఆత్మ ఇంకెప్పుడూ కూడా దేవుణ్ణి తెలుసుకోవాలి అనేటటువంటి ఆకలితోటి, దేవుణ్ణి తెలుసుకోవాలి అనేటటువంటి దప్పికతోటి అది బాధపడదు. అది దాని యొక్క సందేశం. నిజమైనటువంటి దేవుణ్ణి నువ్వు తెలుసుకునేంత వరకు, ఆయన నీ జీవితాన్ని దర్శించి నీ యొక్క హృదయాన్ని తన సన్నిధితో నింపేంత వరకు నీ యొక్క ఆత్మకి ఆకలి తీరదు, నీ యొక్క ఆత్మకి దప్పిక తీరదు. నిజమైనటువంటి దేవుణ్ణి నువ్వు తెలుసుకున్నప్పుడు నీ ఆత్మలో ఉండేటటువంటి ఆకలి తృప్తిపరచబడుతుంది, నీ ఆత్మలో ఉండేటటువంటి దప్పిక తృప్తిపరచబడుతుంది. అది కేవలము క్రీస్తు ద్వారా నీకు కలుగుతుంది. ఆ ఆకలి దాహం అనేటటువంటిది క్రీస్తు ప్రభువు మాత్రమే తీర్చగలడు. నీ ఆత్మ యొక్క ఆకలి, నీ ఆత్మ యొక్క దప్పికని క్రీస్తు ప్రభువు ద్వారానే తీర్చబడుతుంది. అది దాని యొక్క సందేహం. అందుకనే ఆయన ఆ మహా పండుగ దినమున లేచి, ఇదిగో యెషయా గ్రంథంలో మనం చదువుకున్నాం కదండి, ఆ మాటల్ని, వాటికి సంబంధించినటువంటి ఆ సందేశాన్ని ఆయన వారితో చెప్తూ, లేఖనముల్లో చెప్పబడినట్లు నువ్వు దేవుణ్ణి తెలుసుకోవాలని ఆశ కలిగి ఉన్నావా? నిజమైనటువంటి దేవుడు ఎవరో అని చెప్పి నీ హృదయంలో అనేక మార్లు నిన్ను నువ్వు ప్రశ్నించుకున్నావా? ఎవరో తెలియక, ఏ దేవుడో ఎట్లుంటాడో ఏమో తెలియక అటు ఇటు పోతూ కన్ఫ్యూజన్లో, అయోమయంలో నువ్వు బ్రతుకుతూ ఉన్నావా? నిజమైనటువంటి దేవుని యొక్క స్పర్శ నీ జీవితంలో ఇంతవరకు నీకు కలగలేదా? నీ ఆత్మలో ఉండేటటువంటి ఆ ఆకలి, దేవుని తెలుసుకోవాలన్న ఆకలి ఇంతవరకు తీరలేదా? నీ ఆత్మలో ఉండేటువంటి దేవుణ్ణి తెలుసుకోవాలన్నటువంటి ఆ దప్పిక ఇంతవరకు తీర్చబడలేదా? యేసు ప్రభు ఇచ్చేటటువంటి ఆహ్వానం అంటే, నా వద్దకు వచ్చు వానికి నేను జీవజలములను నేను ఉచితముగా ఇస్తా. నువ్వు ఆ నీళ్లు తాగినప్పుడు, ఆయన మాటల్ని ఆహారంగా నువ్వు భుజించినప్పుడు, ఆయన నువ్వు స్వీకరించినప్పుడు, ఆ వ్యక్తిని నువ్వు స్వీకరించినప్పుడు నీ హృదయ అంతరంగంలో నువ్వు నీ యొక్క ఆకలి, నీ ఆత్మ యొక్క ఆకలి తృప్తిపరచబడుతుంది, నీ దాహము తీర్చబడుతుంది, నువ్వు సంతుష్టుడు అయి ఉంటావండి. యెషయా గ్రంథము 2వ అధ్యాయంలో ఒక ప్రశ్నతో ప్రారంభించాం. ఏమని చెప్పి ప్రారంభించామంటే, అన్యజనులు ప్రవాహము వలె యాకోబు దేవుని యొక్క మందిరంలోనికి వచ్చెదరు. అదే కదండి మనం ప్రారంభించినటువంటి వాక్యం. ఒక ప్రశ్న వేశాం ఆ సందర్భంలో, అన్యజనులు ఎందుకు యాకోబు దేవుని మందిరంలోకి వస్తారు? ప్రశ్న వేశాం. దానికి జవాబుగా మనం ఏం చెప్పుకున్నామంటే, వారి ఆత్మలో ఉండేటటువంటి ఆకలి తీరలేదు కనుక, వారు అప్పటి వరకు తిన్నటువంటి ఆహారము వాళ్ళకి తృప్తిని ఇవ్వలేదు కనుక, వారు అంతవరకు తాగినటువంటి నీళ్లు వారి యొక్క దాహాన్ని తీర్చలేదు కనుక, వారు నిజమైనటువంటి ఆహారాన్ని వెతుక్కుంటూ, వారు నిజమైనటువంటి నీళ్లని వెతుక్కుంటూ చిట్ట చివరికి యెహోవా దేవుని యొక్క మందిరంలోనికి, యాకోబు దేవుని యొక్క మందిరంలోనికి, ఒక్క మాటలో చెప్పాలంటే క్రీస్తు ప్రభువు దగ్గరికి ప్రవాహము వలె వస్తారు. క్రీస్తు పుట్టక పూర్వపు 700 సంవత్సరాల క్రితం సుమారుగా ఆ వాక్యం రాయబడింది. వాళ్ళు వస్తారని చెప్పి రాయబడింది. యేసు ప్రభు పుట్టిన తర్వాత జరిగినటువంటిది ఏమిటి అంటే, భూలోకంలో ఉండేటటువంటి అన్ని జాతుల వారు, అన్ని తెగల వారు, అన్ని భాషల వారు, అన్ని సంస్కృతుల వారు అనేక మంది ఆ యేసు ప్రభు యొక్క శిలువ సువార్తను విని ఆయన వద్దకి ప్రవాహము వలె కదలి వస్తూ ఉన్నారు. ఎవరైనా క్రీస్తు, ఎవరైనా యేసు? ఒక్క మాటలో చెప్పాలంటే యాకోబు యొక్క దేవుడు యేసుక్రీస్తు. యాకోబు దేవుని మందిరములో నిలవై ఉన్నటువంటి వాడు, ఆరాధించబడుతున్నటువంటి వాడు యేసుక్రీస్తు. ఆయన దగ్గరికి జనులు వస్తూ ఉన్నారు. ఈ దినమున భూలోకంలో మనం ఏం చూస్తూ ఉన్నామండి? అనేక మంది అనేక రకాల భాషలు మాట్లాడేటటువంటి వాళ్ళు, అనేక రకాల ప్రాంతాలకి సంబంధించినటువంటి వాళ్ళు, స్త్రీలేమి పురుషులేమి అనేక మంది వాళ్ళు యేసు ప్రభువు దగ్గరికి ప్రవాహంలాగా వస్తూ ఉన్నారు. వాళ్ళు వచ్చేదానికి కారణము భయము కారణం కాదు. ఎందుకు ఆ మాట అంటున్నానంటే అండి, ఆయన మందిరంలోకి వచ్చేదానికి కారణం ఏంటి అంటే, ఆయన ఒక చేత్తో బైబిల్ గ్రంథాన్ని పట్టుకొని, సువార్తని పట్టుకొని, ఇంకొక చేత్తో కత్తి పట్టుకొని జనుల దగ్గరకు వచ్చి, నా మతాన్ని నువ్వు, నా పద్ధతి నువ్వు అంగీకరిస్తావా, నువ్వు బ్రతుకుతావు, అంటే బైబిల్ని అంగీకరిస్తావా నువ్వు బ్రతుకుతావు, లేదంటే కత్తివాతకి హతమై చనిపోతావు అనేటటువంటి పద్ధతిలో క్రైస్తవ మత విశ్వాసము వ్యాపించలే. ఆ విధంగా వ్యాపించలే. ఎందుకు ఆయన దగ్గరికి జనులు వస్తూ ఉన్నారంటే, ఆ యొక్క క్రీస్తులో ప్రతి వ్యక్తి కూడా, ప్రతి స్త్రీ, ప్రతి పురుషుడు కూడా, ఏ ప్రాంతం వాడైనా సరే, ఏ జాతి వాడైనా సరే, ఏ భాష వాడైనా సరే, ఏ సంస్కృతి వాడైనా సరే, నిజమైనటువంటి దేవుని యొక్క ప్రేమను తన హృదయంలో అనుభవించగలుగుతాడు. ఆ నిజమైనటువంటి దేవుడు ఇచ్చేటటువంటి రక్షణ అనుభవంలోనికి వస్తాడండి.
దానికోసం జనులు వస్తూ ఉన్నారు. ఆ రక్షణ పొందేదానికి వాళ్ళలో ఏమి లేదో వాళ్ళకి తెలుసు. నీ ఆకలి గురించి నీకే తెలుస్తుందండి, నీ దప్పిక గురించి నీకే తెలుస్తుంది, వేరే వాళ్ళు చెప్పని అవసరం లే. నీకు ఆకలిగా ఉన్నప్పుడు, నీకు దప్పిక ఉన్నప్పుడు నువ్వేం చేస్తావు? ఆహారం కోసం వెతుకుతావు, భోజనం కోసం వెతుకుతావు. నీకు దాహం వేసినప్పుడు నీళ్ళు ఎక్కడున్నాయని వెతుకుతావు. అదేవిధంగా నీ ఆత్మ ఆకలిగా ఉన్నప్పుడు, దప్పికగా ఉన్నప్పుడు ఆ ఆత్మ యొక్క దాహాన్ని తీర్చేదానికి నువ్వు వెతుక్కుంటూ పోతావు. నీకు క్రీస్తు ప్రత్యక్షమవుతాడు. ఎవరు బలవంతంగా తీసుకుని రావాల్సిన అవసరం లే యేసు ప్రభు దగ్గర. ఏదో పద్ధతిలో వాళ్ళని ఆకర్షించి, ప్రలోభ పెట్టి, భయపెట్టి వాళ్ళని దేవుని దగ్గరికి, యేసు ప్రభు దగ్గరికి తీసుకుని రావాల్సిన అవసరం లే. వాళ్ళల్లో ఉండేటటువంటి లోపము, వాళ్ళల్లో ఉండేటటువంటి ఆకలి, వాళ్ళలో ఉండే దాహమే వ్యక్తుల్ని క్రీస్తు ప్రభు దగ్గరికి తీసుకొని వస్తుంది. నేను చెప్తే కాదు, నువ్వు చెప్తే కాదు, ఆ విధంగా కాదు. వాళ్ళు ఆహారం కోసం వెతికేటప్పుడు, వాళ్ళు నీళ్ళ కోసం వెతికేటప్పుడు వాళ్ళకి నీళ్లు అందుబాటులో ఉండాలి కదండి, ఆహారం అందుబాటులో ఉండాలి కదండి. ఎవరు సప్లై చేస్తారు ఆహారాన్ని? ఎవరు సప్లై చేస్తారు నీళ్ళని? వాళ్ళ ఆత్మకు కావాల్సినటువంటి నీళ్ళని దేవుడు సప్లై చేస్తాడు. దేవుడు ఆ నీళ్ళని, ఆహారాన్ని వాళ్ళకు అనుగ్రహిస్తాడు. అందుకోసమే, దీనికోసమే ఈ హేతువు చేత దేవుడు ఏం ఆజ్ఞాపించాడంటే, ఆ ఆకలిని తీర్చేదానికి, ఆ దప్పికని తీర్చేదానికి తన కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభు యొక్క సువార్తను లోకంలో ప్రకటించమన్నాడు. వారి ఆత్మ యొక్క ఆకలిని తీర్చేదానికి, వారి ఆత్మ యొక్క దప్పికని తీర్చేదానికి దేవుడు తన కుమారుని యొక్క సువార్తని ప్రకటించమని చెప్పి చెప్పాడు. ఆ సువార్త మీద విశ్వాసం ఉంచినటువంటి వాళ్ళు, ఆ క్రీస్తు ప్రభువును నమ్ముకున్నటువంటి వాళ్ళు, వాళ్ళ యొక్క ఆకలి తీర్చబడుతుంది, వాళ్ళ యొక్క దప్పిక తీర్చబడుతుంది. ఆత్మకి సంబంధించినటువంటి ఆకలి, ఆత్మకి సంబంధించినటువంటి దప్పిక. అందుకోసమే సువార్త ప్రకటింపబడుతుంది. అందుకోసమే యేసు ప్రభువుని గురించి జనులు ప్రకటిస్తూ ఉన్నారు. ఆ ఆకలిని తీర్చుకునేటటువంటి జనులు ఉన్నారు కాబట్టి, వాళ్ళు వెతుకుతున్నారు కాబట్టి, వాళ్ళ ఆహారం కోసం వెతుకుతున్నారు, నీళ్ళ కోసం వెతుకుతున్నారు కాబట్టి ఈ సువార్త ప్రకటింపబడుతూ ఉంది. అంతేగాని ఈ మతాన్ని అనుసరించేటటువంటి వారి సంఖ్య ఇంకొంచెం పెరుగుతుంది, ఇంకా పెద్దదవుతుంది, ఇది డామినెంట్ రిలీజియన్ అవుతుంది అన్నటువంటి ఉద్దేశంతో కాదు. ఏమని చెప్తాడు యెషయా గ్రంథంలో? దీనులు దరిద్రులు దప్పిక కొని నీళ్ల కోసం వెతుకుతూ ఉన్నారు, యెహోవానైన నేను వారిని విడనాడను. కొండల మీద నుంచి, పర్వతముల మీద నుంచి నదులను ప్రవహింపజేస్తాను, చెట్లు లేని మెట్టల మీద నేను నీళ్లని ప్రవహింపజేస్తాను, నీటి మడుగులను సృష్టిస్తాను ఎడారిలో అని చెప్పి దేవుడు చెప్తూ ఉన్నాడు. ఏంటా నీటి మడుగులు? ఏంటా నదులు? అది యేసు ప్రభువుని గురించినటువంటి సువార్త.
యేసు ప్రభుని గురించినటువంటి వాక్యము, ఆయన ఎందుకు వచ్చాడు, ఆయన చేసినటువంటి పనేంటి, ఆయన నీ కోసం ఏం చేశాడు, ఇప్పుడు నువ్వు ఏ విధంగా బ్రతుకుతున్నావు, నువ్వు చనిపోయిన తర్వాత నువ్వు ఎక్కడికి వెళ్తావు, ఇప్పుడు నీకుండేటటువంటి పరిస్థితి ఏంటి, నీకు ఏం కావాలా, వీటన్నిటిని గురించి దేవుని యొక్క వాక్యము నీతో మాట్లాడుతుంది. నువ్వు ఆయన్ని అంగీకరించినప్పుడు నీ యొక్క ఆకలి తీర్చబడుతుంది. అందుకోసము దేవుని యొక్క సువార్త ఈ లోకంలో ప్రకటిస్తూ ఉన్నారండి. ఎందుకంటే భోజనం చేసినటువంటి వాడికి ఆకలి ఇంకుండదు, వాడికి దాని యొక్క భోజనం చేశాడు కాబట్టి వాడికి దాని యొక్క విలువ తెలుసు కాబట్టి వాడు సంతోషంగా ఉంటాడు. అనుభవించినటువంటి వాడు చెప్తాడు, ఈ ఆహారం బాగుంది, ఇది నిజమైనటువంటి, ఈ నీళ్లు తాగినటువంటి వాడు ఈ నీళ్లు నిజమైన చెప్తారు. అందుకని సువార్తను ప్రకటిస్తారండి. నా యందు విశ్వాసముంచు వాడెవడో లేఖనము చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవజల నదులు పారును అని బిగ్గరగా ఆయన చెప్పెను. ఒక విషయం చెప్తాను, ఈ లోకంలో ఉండేటటువంటి జనులు నిజమైనటువంటి దేవుణ్ణి ఎరుగునటువంటి వారు. దేవుడి కోసం వాళ్ళు వెతుకులాడుతూ ఉంటే వాళ్ళ యొక్క ఆత్మ నిజమైనటువంటి ఆహారం కోసం, నిజమైనటువంటి నీళ్ల కోసం దప్పిక కొని వెతుకుతూ ఉంటే వాళ్ళకి ఆహారము ఇవ్వద్దు, వారికి నీళ్లు ఇవ్వద్దు అని అడ్డగించేటటువంటి మనుష్యులు, సిద్ధాంతాలు, సంస్థలు దేవుని యొక్క ఉద్దేశాలకి వ్యతిరేకంగా వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. దేవుణ్ణి అడ్డగిస్తూ ఉన్నారు. దేవుడు ప్రజలకి ఆహారం పెట్టాలనుకుంటున్నాడు, దేవుడు ప్రజలకి నీళ్లు ఇవ్వాలని చెప్పి అనుకుంటూ ఉన్నాడు. నువ్వు వచ్చి ఆహారం పెట్టేదానికి లేదు, నీకు నీళ్లు ఇచ్చేదానికి లేదు, ఆ నీళ్లు తాగేదానికి లేదు, ఆ ఆహారం తినేదానికి లేదు. ఆ ఆహారము బయట నుంచి వచ్చినటువంటి ఆహారము, ఆ నీళ్లు బయట నుంచి వచ్చినటువంటి నీళ్లు, ఇక్కడుండే నీళ్లు మాత్రమే తాగాల, ఇక్కడ ఉండేటటువంటి ఆహారం మాత్రమే తినాలా అని చెప్పి జనులని దేవుని యొద్దకి రానీయకుండా, ఆయన ఆహారము తిననీయకుండా, ఆయన నీళ్ళని త్రాగనీయకుండా చేసేటటువంటి సంస్థల్ని, వ్యక్తులని, సిద్ధాంతాల్ని దేవుడు చాలా తీవ్రంగా, చాలా తీవ్రంగా శిక్షించబోతూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన నిత్య జీవంలోనికి రాకుండా అడ్డగించేటటువంటి మనుషులు దేవుని యొక్క శత్రువులు. వాళ్ళని ఆయన శత్రువులుగా పరిగణిస్తాడు. ఆకలితో ఉండేటటువంటి ఆహారం పెడుతూ ఉంటే నువ్వు వీడికి ఆహారం పెట్టొద్దని చెప్పి నీ చేతిని కొట్టేస్తే ఎంత ఘోరంగా ఉంటుందో, దేవుడు ఇచ్చేటటువంటి ఆ సువార్తని వ్యక్తులకి ప్రకటింపబడనీయకుండా అడ్డగించేటటువంటి వాళ్ళు కూడా అటువంటి వాళ్ళే. ఈ దినమున నీ యొక్క ఆకలి, నీ యొక్క దప్పిక, నీ ఆత్మపరమైనటువంటి ఆకలి, నీ ఆత్మపరమైనటువంటి దప్పిక తీరిందో లేదో నాకు తెలియదు. ఒక విషయం మాత్రం స్పష్టంగా నేను చెప్పదలుచుకున్నా. ఈ ఆత్మ దేవుణ్ణి కోరుకుంటుంది. సెయింట్ అగస్టిన్ చాలా వందల సంవత్సరాల క్రితం ఒక మాట అన్నాడు. అది ఏమిటి అంటే, దేవా, నువ్వే మమ్మల్ని నీ కోసం సృష్టించుకున్నావు, మేము నిన్ను తెలుసుకునేంత వరకు మా యొక్క ఆత్మలకి మా యొక్క హృదయానికి విశ్రాంతి లేదు అని సెయింట్ అగస్టిన్ అన్నాడండి. దేవుడు ఇచ్చేటటువంటి ఆ రక్షణలో క్రీస్తు ప్రభు నువ్వు అంగీకరించేంత వరకు నీ హృదయంలో సమాధానం ఉండదు, నీ హృదయంలో శాంతి ఉండదు, నీ హృదయంలో విశ్రాంతి అనేటటువంటిది ఉండదు. అంటే నువ్వు రెస్ట్లెస్గా ఉంటావు, విశ్రాంతి లేకుండా ఉంటావు, నువ్వు నీ మనసులో విశ్రాంతి లేకుండా ఉంటావు. బయటికంతా బాగానే ఉంటది, చాలా సివిలైజ్డ్గా ఉంటావు, చాలా కర్టియస్గా ఉంటావు, చాలా మంచి వ్యక్తిగా పేరు పొందుతావు, అన్ని రకాలైనటువంటి మంచి నాగరికత, సివిలైజ్డ్ పర్సన్గా నువ్వు సమాజంలో గుర్తింపబడి ఉండొచ్చు. కానీ అంతరంగంలో నీ యొక్క హృదయంలో ఉండేటటువంటి శూన్యాన్ని, నీ హృదయంలో ఉండేటటువంటి ఆకలిని క్రీస్తు ఇంకా ఆయన తీర్చలే. ఆ శూన్యము అది తీసివేయబడినంత వరకు, నీ యొక్క పాత్ర దేవుని చేత నింపబడేంత వరకు నువ్వు ఇంకా దేని చేత కూడా తృప్తిపరచబడలేవు. అంటే దాని అర్థం ఏంటి అంటే, నా యొక్క ఆత్మని బాహ్యపరమైనటువంటి మెటీరియల్ థింగ్స్ తోటి నేను తృప్తిపరచుకోలేను. నా ఆత్మకి వేరొక రకమైనటువంటి ఆహారం కావాలా. అది దేవుడిచ్చినటువంటి ఆహారము తింటేనే కానీ నా ఆత్మ రక్షింపబడదు. ఇప్పుడు ఈ ఆత్మ యొక్క ఆకలిని దాహాన్ని తీర్చుకునే దానికి నువ్వు, నేను చాలా బంగారు సంపాదిస్తాను, వెండి సంపాదిస్తాను, పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తాను, కీర్తి సంపాదిస్తాను, భవనాలు సంపాదిస్తాను, ఆస్తులు సంపాదిస్తాను, కోటీశ్వరుణ్ణి అవుతాను, అధికారం సంపాదిస్తాను, అన్ని రకాలైనటువంటి వాటిని నువ్వు సంపాదించి వాటిని సమకూర్చుకొని వాటి మధ్యలో నువ్వు తులతూగుతూ ఉన్నా కూడా నీ ఆత్మ వాటి వలన నీ ఆత్మ వాటిని తినలేదు. నీలో ఉండేటటువంటి శూన్యాన్ని ఇవి ఏమాత్రం కూడా భర్తీ చేయలేవు, నింపలేవు. అది విషయం. నీ యొక్క ఆత్మ కేవలము దేవుని చేత మాత్రమే నింపబడాలి. బంగారుతోటి నీ ఆత్మని నింపుకోలేవు, వెండితోటి నీ ఆత్మని నింపుకోలేవు, నకిలీ దేవుళ్ళతోటి, నకిలీ దేవతలతోటి, వారి మార్గాలతోటి నీ ఆత్మని నింపుకోలేవు. అవి నీ దాహాన్ని తీర్చవు, నీ దప్పికని తీర్చవు. పేరు ప్రఖ్యాతులు, కీర్తి ప్రతిష్టలు నీ ఆత్మని సంతృప్తి పరచలేవు. అది శూన్యంగానే ఉంటది, అది ఆకలితోనే ఉంటది, అది దప్పికతోనే ఉంటది. నిజమైనటువంటి దేవుని నువ్వు తెలుసుకోవాలి. ఆ నిజమైనటువంటి దేవుడు ఈ లోకంలోనికి శరీరాన్ని ధరించి మానవుడిగా పుట్టి ఆయన 33.5 సంవత్సరములు ఈ లోకములో జీవించి మన యొక్క పాపాల్ని ఆయన తీసివేసేదానికి తనకై తానుగా సిలువ మీద తన దేహాన్ని బలిగా సమర్పించాడు. ఆ సిలువలో చనిపోయినటువంటి వాడు సృష్టికర్త అయినటువంటి దేవుడు, మానవ స్వరూపాన్ని ధరించినటువంటి దేవుడు. ఆయన చనిపోయేదానికి కారణము బలహీనత కాదు, నిస్సహాయత కాదు, స్నేహితుల చేత మోసగింపబడ్డం కాదు. ఆయన పుట్టిందే చనిపోయేదానికి పుట్టాడు. తన శరీరాన్ని బలి అర్పణగా అర్పించేదానికి పుట్టాడు. నీ పాపాల్ని తీసివేసేదానికి పుట్టాడు. నీ పాపాలకి ప్రాయశ్చిత్తం చేసేదానికి ఆయన పుట్టాడు. దానికోసమే ఆయన జీవించాడు. అందుకే తనకై తానుగా ఆయన తన దేహాన్ని తన్ను తాను సిలువ మరణానికి అప్పగించుకుని ఆయన కార్చిన రక్తము ద్వారా నీ పాపాలు శుద్ధి చేయబడి నువ్వు పరిశుద్ధపరచబడి దేవునితో సమాధానపరచబడి నీ యందు నిత్య జీవము కలిగి ఉంటావు. ఆ కోరికతోటి, ఆ ఆశతోటి, ఆ ఉద్దేశంతో ఆయన సిలువలో మరణించాడు. ఆ సిలువ మరణాన్ని, ఆయన యొక్క పునరుద్ధానాన్ని నువ్వు అంగీకరించి ఆయన నీ హృదయంలోనికి తీసుకొని ఆయన నీ దేవుడుగా రక్షకుడుగా అంగీకరిస్తే తప్ప నీ ఆత్మకి ఆకలి తీరదు, నీ ఆత్మకి దప్పిక తీరదు. నువ్వు వెతుకుతూనే ఉంటావు, నువ్వు వెతుకుతూనే ఉంటావు, నీకు విశ్రాంతి అనేటటువంటిది ఉండదు. ఆ నిజమైనటువంటి దేవుడు నీ హృదయంలోనికి ప్రవేశించాలి అంటే, నీ ఆకలి తీర్చాలంటే, నీ దప్పిక తీర్చాలి అంటే, ఆయన త్రోవలు నువ్వు తెలుసుకోవాలంటే, ఆయన మార్గాలు తెలుసుకోవాలంటే నువ్వు ఎక్కడ ప్రారంభించాలి అంటే సిలువ దగ్గర ప్రారంభించాల. అక్కడికి వెళ్ళి అడుగు, ఎందుకు చనిపోయావా నువ్వు? రోమా ప్రభుత్వం ముందు నువ్వు బలహీనుడు అయి చనిపోయావా? నీ స్నేహితులు నిన్ను మోసం చేస్తే ఏమీ చేయలేక నిస్సహాయ స్థితిలో చనిపోయావా? ఎందుకు చనిపోయావు అని చెప్పి ప్రశ్న అడిగి బైబిల్ దగ్గరికి రా, దేవుని యొక్క గ్రంథం దగ్గరికి రా. ఈ దేవుని యొక్క గ్రంథంలో, ఈ బైబిల్ గ్రంథంలో ఆయన ఎందుకు వచ్చాడు, ఆయన ఎందుకోసం జీవించాడు, ఆయన ఎందుకోసం చనిపోయాడు, ఆయన ఎందుకోసం పునరుద్ధానమయ్యాడు అనేటటువంటి ప్రశ్నలన్నిటికీ కూడా జవాబు లభిస్తుంది. ఈ దేవుని యొక్క వాక్యం ముందు చూసావా? ఈ బైబిల్ గ్రంథం అనేటటువంటిది ఉంది చూసావా? ఈ బైబిల్ గ్రంథంలో నీకు దేవుడు ప్రత్యక్షమవుతాడు. ఆ దేవుని యొక్క మాటలు నీ జీవము కలిగినటువంటి నీళ్లతో సమానం. ఆ దేవుని యొక్క వాక్యంలో సర్వ సృష్టికర్త అయినటువంటి దేవుడు నీకు ప్రత్యక్షమవుతాడు. ఆయన నీ కోసం ఏం చేశాడో తెలుసుకుంటావు. నీ యొక్క వాస్తవ స్థితి ఏంటో నువ్వు తెలుసుకుంటావు.
నీ గమ్యము ఏ విధంగా ఉండబోతుందో, ఇప్పుడు ఏ విధంగా ఉండబోతుందో, చనిపోయిన తర్వాత ఏ విధంగా ఉండబోతుందో నువ్వు తెలుసుకుంటావు. నీ స్వభావము మార్చివేయబడుతుంది. ఏమని చెప్పాడు యెషయా గ్రంథంలో? క్రూర మృగములు, అడవి జంతువులు, నిప్పుకోళ్ళు, అడవి కుక్కలు వచ్చి అక్కడ నీళ్లు తాగి దాహాన్ని తీర్చుకుంటాయంట. ఎవరి క్రూర జంతువులు? క్రూర స్వభావం కలిగినటువంటి మనుష్యులు, నిప్పు కోళ్ల వంటి మనుషులు, అడవి కుక్కల లాంటి మనుష్యులు. యేసు ప్రభు యొక్క సువార్తని నమ్ముకున్నప్పుడు వాళ్ళ స్వభావము మార్చబడి, వాళ్ళు స్వభావము పూర్తిగా మారిపోయి వాళ్ళు దేవుని కుమారుని యొక్క స్వభావాన్ని సంతరించుకుంటారు. ఆ నీళ్లు తాగితే, ఆ దేవుడిచ్చేటటువంటి నీళ్లు తాగితే, ఆ యేసు ప్రభు ఇచ్చేటటువంటి నీళ్లు తాగితే. ఈ పరిశుద్ధ గ్రంథం దగ్గరకు వస్తే నువ్వు ఆ నీళ్ళని, ఆ జీవ జలాన్ని నువ్వు పొందగలవు. ఆ నిజమైనటువంటి ఆహారము నువ్వు పొందగలవు. యేసు ప్రభు అన్నటువంటి ఒక మాట ఏమిటో తెలుసా అండి? ఒక ఆసక్తికరమైనటువంటి మాట. నా దేహము నిజమైనటువంటి ఆహారము, నా రక్తము నిజమైనటువంటి పానీయము. యేసు ప్రభు ఆయన పుట్టినప్పుడు సర్వాన్ని నీ కోసం అప్పగించాడండి. ఆయన పుట్టింది నీ కోసం, ఆయన శరీరాన్ని నీ కోసం అర్పించాడు, దహన బలిగా అర్పించాడు, పాప పరిహారార్థ బలిగా అర్పించాడు, తన శరీరాన్ని ప్రాయశ్చిత్త బలిగా ఆయన అర్పించాడు, ఆయన తన రక్తాన్ని నీ కోసం దారబోసాడు. ఆయన మీద ఉండేటటువంటి గాయాల చేత నీకు శరీరానికి స్వస్థత అనేటటువంటిది కలుగుతుంది. ఆయన ఇచ్చినటువంటి మాటలు నీకు నిత్య జీవాన్ని కలుగజేస్తాయి. అన్ని నీ కోసమే చేశాడండి. ఈ పరిశుద్ధ గ్రంథం దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు ఈ విషయాలన్నీ కూడా గ్రహించగలుగుతావు. నీ యొక్క ఆత్మ మేలైనటువంటి శ్రేష్టమైనటువంటి భోజనాన్ని తిన్నటువంటి తృప్తి నీ ఆత్మకి లభిస్తుంది. అత్యంత శ్రేష్టమైనటువంటి నీళ్ళని, జీవజలముల్ని తాగినటువంటి అనుభవము నీకు సొంతమవుతుంది. అన్యజనులు ప్రవాహము వలె యాకోబు దేవుని మందిరంలోనికి వచ్చెదరు. ఆయన మార్గములు మనము తెలుసుకుందుము, ఆయన త్రోవలను మనకు ఆయన తెలియజేయును, ఆయన మార్గములను ఆయన మనకు బోధించును. ఎందుకు వస్తారండి అన్యజనులు? దీనికోసం వస్తారు. ఆకలిగా ఉన్నటువంటి వారు, దప్పికగా ఉన్నటువంటి వారు వస్తారు. దాని యొక్క అర్థం అది, దాని యొక్క అర్థం అది. నీ జీవితంలో నీకు విశ్రాంతి లేకపోతే, నీ జీవితంలో నిజమైనటువంటి సమాధానం నీకు లేకపోతే, నీ ఆత్మ అటు ఇటు కొట్టబడుతూ ఉంటే, నిజమైనటువంటి దేవుడు ఎవరు అని చెప్పి నువ్వు ఇంకా కానీ వెతుకుతూ ఉంటే, ఈ దినమున ఆ యేసు నిన్ను ఆహ్వానిస్తూ ఉన్నాడు. నా వద్దకి వచ్చు వానిని నేనెంత మాత్రమును త్రోసివేయను. దప్పిక కొన్నటువంటి వాడు ఆయన ఇచ్చేటటువంటి నీళ్ళను తాగితే, అంటే ఆయన్ని స్వీకరిస్తే ఆ వ్యక్తి యొక్క ఆకలి దప్పిక తీర్చబడుతుంది. ఆ యేసు ప్రభుని నమ్ముకున్నటువంటి వాళ్ళు దేవుని యొక్క ఆత్మ స్థిర నివాసం చేస్తాడు. ఆ దేవుని యొక్క ఆత్మ నీ కడుపులో నుంచి జీవజల నదులు ప్రవహింపచేస్తుంది. ఇంకెప్పుడు కూడా నువ్వు దేవుడు ఎవరు, దేవుడు ఎక్కడుంటాడు, ఎంత దూరంగా ఉంటాడు, ఆయన ఎందుకు నాతో మాట్లాడు, ఎందుకు నా హృదయంలో ఇంత శూన్యం ఉంది అనేటటువంటివి నీ దగ్గరికి నీ దరికి రావు. కాబట్టి ఈ దినమున దేవుని యొక్క ఆహ్వానంగా నువ్వు దీన్ని భావించు. సందేహించవలసినటువంటి అవసరం లేదు, కొట్టుమిట్టాల్సినటువంటి అవసరం లేదు. నిస్సందేహంగా నిర్భయంగా నీ జీవితాన్ని యేసు ప్రభు చేతుల్లో పెట్టు. ఆయన నిన్ను అన్ని విధాలుగా ఆశీర్వదించి, నిన్ను ఆయన దీవించి, నీ యొక్క ఆకలిని, నీ యొక్క దప్పికని నీ ఆత్మ విషయంలో ఆయన తీరుస్తాడు, నిన్ను దీవిస్తాడు. ఆ దేవునితో నిత్యమైనటువంటి సహవాసంలోకి నువ్వు అడుగు పెడతావు. కేవలం ఈ జీవితంలో మాత్రమే కాదు, ఈ జీవితంలో నీ దినముల యొక్క లెక్క దేవుడు సంపూర్ణం చేసిన తర్వాత నువ్వు నిత్య జీవంలోనికి ప్రవేశించినప్పుడు ఆ దేవునితో సహవాసం ఇంకా కొనసాగుతూనే ఉంటుంది. అది ఎప్పటికీ కూడా ఆగిపోదు, అంతమైపోదు. నిత్యమైనటువంటి దేవుని యొక్క సహవాసం అంత గొప్పది యేసు ప్రభు యొక్క సువార్త. దయచేసి నీ హృదయాన్ని యేసు ప్రభుకి అప్పగించమని నేను యేసు ప్రభు నామంలో నిన్ను అడుగుచూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని విస్తారంగా దీవించి యేసు నామంలో ఆశీర్వదించునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుంటాం. పరిశుద్ధుడైన మా తండ్రి, సర్వశక్తి కలిగిన తండ్రి, యేసు ప్రభు పరిశుద్ధ నామంలో నీ వాక్యం వినుచున్నటువంటి బిడ్డల హృదయముల్లో తండ్రి, నీ పరిశుద్ధ వాక్యం ద్వారా గొప్ప కార్యమును, రక్షణ కార్యమును నువ్వు జరిగించుము. వారి హృదయపు తలుపులు వారు తెరిచి నిన్ను తమ హృదయములోనికి ఆహ్వానించినట్లు వారి హృదయ అంతరంగముల్లో నీ పరిశుద్ధాత్మ యొక్క కార్యమును నువ్వు చేయుము. ఎంతమంది అయితే ప్రభువా నిన్ను ఎరుగక, నిన్ను తెలియక, దేవా దేవుడు ఎవరు అని కొట్టుమిట్టాడుతూ సంశయంతో, నాయనా తండ్రి అనుమానంతో పీడింపబడుతూ సమాధానం లేక విశ్రాంతి లేక బాధపడుచున్నారు. ఈ దినమున అటువంటి బిడ్డలందరికీ వారి ఆత్మలకి నువ్వు క్రీస్తు ప్రభునందు గొప్ప సమాధానమును, శాంతిని, వారి ఆత్మలకు ఆహారమును, నీళ్లను సమృద్ధిగా దయచేయమని నిన్ను అడుగుచూ ఉన్నాను. దీవించండి, ఆశీర్వదించండి. వారి జీవితాల్ని సంపూర్ణంగా మార్చివేసి యేసు ప్రభు నామమునకు ఘనత మహిమ కలుగునట్లు చేయమని యేసు నామంలో ఈ చిన్న ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాను. ఆమేన్.